అతను డబ్బు అంటే డబ్బే రూపాయి అంటే రూపాయి వంద అంటే వందే చాలా గట్టిగా ఉంటాడు అని చెప్పి చెప్పారు నరేష్ తో మీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి నరేష్ నరేష్ నాతో అక్కని బాగా మాట్లాడతారండి అక్కని కానీ మా ఒకసారి నలుగురు ఉన్న ఎవరు లేనప్పుడు అక్కని బాగున్నారా అంటారు నలుగురు ఉన్నప్పుడు మేడం అని పిలుస్తారు అంత వద్దులే నరేష్ కూర్చొని దాన్ని బాగా మాట్లాడుకుంటారు కానీ మా టీం టీంకి వచ్చేసరికి వాళ్ళే ఇచ్చారు కాబట్టి పేమెంట్ వాళ్ళే ఇచ్చుకున్నారు వాళ్ళే ఇచ్చుకున్నా నాకు పేమెంట్ దగ్గర ఎక్కడ అబ్బాయి నాకు పేమెంట్ గురించి తెలిస్తే కదా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు చేస్తున్నారని ఛానల్ నుంచి వాళ్ళే ఇచ్చారు నేనే నేనేమంటాను మా సుబ్బు గారు నేను మా జోనర్ వదలండి సార్ నేను కొన్ని పెట్టానండి అక్కడ మా జోనర్ వదలండి మా సీను అన్న నేను మా సుబ్బు గారు మేము ముగ్గురం కలిసి ఇంకొక ఇద్దరిని కలుపుకొని ఒక టీం లాగా చేస్తాము మాది ఇదే కదా అని మా సీనన్న అన్నాను అవాయిడ్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నరేష్ ఇచ్చారు సరే రన్ అవుతున్నాం ఆ నరేష్ నాదే కాంబినేషన్ మా సుబ్బు గారిని కూడా అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు ఆయన చిన్న క్యారెక్టర్లకి అట్లా వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అర్థమయ్యేది అనమాట నాకు ఎక్కడో వీళ్ళు కావాలని నాతో వేస్తున్నారు మా టీం రాయకుండా అనేది ఎక్కడో నాకు కూర్చి తేడాగా అనిపించింది నేను నేను ఆలోచించే విధంగా ఒకేళో పొరపాటు ఉందేమో మరి నాకు అట్లా అనిపించింది ఓహో నా టీంని నేను అప్పటిదాకా నడిపిన మేము నడిచిన టీం నాదని కాదు వాళ్ళ టీం లో ఉన్నాను అనుకున్నాను మా సుబ్బు గారు మా సీన్ అన్న వాళ్ళ టీమ్ లో నేను ఆ నాతో వచ్చిన వాళ్ళతో నన్ను కానివ్వకుండా మా వాళ్ళందరిని అవైడ్ చేసి నన్ను ఒకదాన్నే తీసుకొచ్చారు నేను ఒకదాన్ని కాదు వాళ్ళు ఇద్దరు లేకపోతే నేను లేను అసలు వాళ్ళు వాళ్ళిద్దరు సీను అన్న సుబ్బు వీళ్ళు వీళ్ళిద్దరు ఉండడం వల్లే మా టీం అంటే ఒక గెటప్ సీను అన్న అండ్ సుధీరు రామ్ ప్రసాద్ అన్న వీళ్ళు ఎలా ఒక టీమ్ గా ముగ్గురు ఉంటే ఎలా పర్ఫామ్ చేస్తారో మేము ముగ్గురు ఉంటే అలా పర్ఫామ్ చేస్తారు ఒక ఫ్లో ఉంటుంది నాకు అది తెలుసు మా ఆయనకి ఆ విషయం తెచ్చు సీన్ అని కూడా తెలుసు ఒక్కొన్న చేస్తున్నారు కావాలన్నా వైట్ చేస్తున్నారు చేస్తున్నారని నాకు ఎక్కడో బాధ అనిపించింది కావాలైనా వైట్ చేస్తూ మేము చేయగలిగిన దాన్ని అవతల వాళ్ళకి నేర్పించాలండి నూరు యాస నేర్పించాలి ఆ వాళ్ళకి మనం ఇచ్చిన స్కిట్ నచ్చుకుంది బాగాలేదని వేస్తున్నారు వెళ్ళిపోమంటున్నారు ఎక్కడో రాజకీయం జరుగుతున్న భావన కలిగింది ఫిఫ్టీ ఫస్ట్ ఫార్టీ థౌసండ్ మొత్తం మొత్తం కలిగి మొత్తానికి వెళ్ళి రైటర్ కూడా మేము ఎంచుకోవాలి రైటర్ అమౌంట్ మందే ఉంటుంది ఆ తర్వాత రైటర్ కి పదివేలు తీసుకుంటారండి ఒక రైటర్ వాళ్ళు ఇస్తారు రైటర్ లేతే మనం వేచ్చు రైటర్ కి మనం ఇచ్చిన తర్వాత సుబ్బు గారికి నాకు ఇంకా కో యాక్టర్ నడుస్తారు వాళ్ళకి నరేష్ కాకుండా మిగతా కో యాక్టర్స్ ఉంటారు వాళ్ళకి కూడా మనం ఎంచుకోవాలి ముగ్గురు నలుగురు ఉంటారు అంతే ఎంత చాలా తక్కువ మిగిలేదండి ఐదు వేలు ఆరు వేలు అట్లా మిగిలితే అన్ని పోంగ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికంగా కూడా అది సపోర్ట్ అవ్వట్లేదు పైగా వాళ్ళకేదో మనం నచ్చట్లేదు పైగా అంటే రాను రాను ఎందుకో వాళ్ళు వాళ్ళ రిసీవ్మెంట్ మారిపోతూ వస్తున్నది ఫస్ట్ బాగానే రిసీవ్ చేసుకున్నారు బాగా మాట్లాడారు తర్వాత మాతో మాట్లాడడం తగ్గిపోయింది ఏదో బాగాలేదు అనడం ఎక్కువ అయిపోయింది ఎందుకో మనం వీళ్ళకి నచ్చటం లేదు అని చెప్పి మేమే మేమే బయటకు వచ్చేసి మేమే చేయలేకపోతున్నాం సార్ అని చెప్పేసి తర్వాత పిలిచారు నేను పిలిచారు ఏం మా ప్రాబ్లం ఏంటి అని అడిగారు బట్ నేను ఇది ఈ రోజు ఇంటర్వ్యూలు కాబట్టి చెప్తున్నాను కదా పిలిచారు పిలిచారు నా వరకు పిలిచినప్పుడు నేను మా సుబ్బు గారికి కూడా ఇస్తే వస్తాను అది నా వరకు పిలిచారు రాకేష్ రాకేష్ చిన్నపిల్లలను పెట్టుకొని చేస్తుంటారు కదా అతను ఫోన్ చేశాడు ఫోన్ చేసి మేడం ఇట్లా కమిటీ కుర్రాలు సినిమా నడుస్తుంది అమ అమరాపురంలో షూటింగ్ నడుస్తుంది రాకేష్ అన్న ఫోన్ చేశారు ఫోన్ చేసి నీరజ గారు మీరు మన టీంలో ఆల్రెడీ ప్రపోజల్ పెట్టారంట మీరు టీం వదిలేశారు కదా నాతో మీతో కలిపి చేసుకోమన్నారు మన ఇద్దరం కలిపి చేద్దాం అతను మీరు నా టీంలోకి వచ్చినా పర్లేదంటే అన్న మా సుబ్బు గారు కూడా ఉన్నారు ఆయన మంచి యాక్టర్ నాగన్నా మంచి యాక్టర్ ఆయన కూడా ఏదైనా అవకాశం ఇస్తే తప్పకుండా వస్తున్నా లేదంటే మీతో పాటు ఇంకో చిన్న అవకాశం ఇప్పుడే ఆ ఫర్దర్గా ఒక స్కిట్ అయినా పెట్టగలిగితే దానికి వాళ్ళు ఓకే చెప్పలే సర్లే నన్ను నేను మా ఆయనకి ఫోన్ చేయడంటే నాకు ఎక్కడో ఒక మంచి ఆర్టిస్ట్ని మనమే అంటే ఇంట్లో ఉన్న మంచి యాక్టర్ ఆయన చాలా మంచి యాక్టర్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కాని ఉంటే ప నేను ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళకి నెక్స్ట్ డే వీళ్ళకి వాళ్ళు సుబ్బుతో చెప్పరండి నాకు ఎందుకు అర్థమయ్యేది కాదు అంటే కొంత కొన్ని కొన్ని వాళ్ళకి ఈయన ఈయన నచ్చడం అనేది నాకు అర్థమయ్యేది తర్వాత ఈయన ఎందుకు నచ్చడం పాపం అంత మంచి ఆర్టిస్ట్ ఆయన ఎవరితో కూడా సరిగా మాట్లాడు వాళ్ళతో మింగిలి అయిపోయి ఆ పిచ్చి వ్యవహారాలు కూడా లేవు ఏం లేవు తన పని తను చేసుకుని వచ్చేస్తాడు కానీ ఎందుకో వాళ్ళు దూరం పెడుతూ ఉంటే నేను సరేలే ఈ జబర్దస్త్ ప్లాట్ఫామ్ మనకు నేను మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు అజయ్ జబర్దస్త్ టీము మళ్ళీ వాళ్ళు శ్రీదేవి డ్రామా కంపెనీకి చాలా సార్లు నన్ను గెస్ట్ గా పిలిచారు గెస్ట్ గా ఇల్లు చేసుకొని వస్తున్నావు అండ్ సినిమాల విషయానికి వస్తే ఒక స్టార్ హీరోని పిలిచి మళ్ళీ స్వారీ చెప్పారట స్టార్ హీరో అందులో ఉందా ఓడు నేను ట్రైన్ పిలవడం కాదు అందులో ఇంకెప్పుడు చేసుకుంటావరా ఆ డైలాగ్ ఉంది కదా నాకు అది చెప్పడానికి నాకు టెన్షన్ వస్తుంది ఆయన హీరో గారండి ఆ ఓడారంటే కథలో ఉంది కదమ్మా అన్నాడు చెండి చేసుకుంటారు అంటాను కదా అదే అన్నప్పుడు ఆ డైలాగ్ రాసే సారీ రావద్దు సార్ ఎందుకు రాశారు ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్ళి అంటాను అంటే అప్పుడు బాగా వస్తుంది ఫ్యామిలీలో చిన్నమ్మ పిన్ని ఇలాగే కదా మాట్లాడతారని సిద్ధు సార్ అంటున్నారు ముందు సిద్ధు సార్ డీజే ఆ డైలాగ్ చెప్పేటప్పుడు సార్ ముందు చెప్పిస్తారండి ఒకసారి అనుకుందాం అని అంటారు ఆ సీన్ ఒకసారి ఆయన రిహార్సల్ చేసినప్పుడు అది చెప్పేటప్పుడు నేను డైరెక్టర్ సార్ సార్ చూసి మళ్ళీ సార్ మల్లికార్జున సార్ ఆ సార్ సార్ చూసి సరే రయ్యం రాసారు సార్ నాకు ఏంటంటే పర్లేదు పర్లే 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 అంటున్నారు సిద్ధి సార్ సార్ ఇంకెప్పుడు చేసుకుంటారు నా అని ఇట్లా చేయబట్టి అనేది సారీ సార్ పర్లేదమ్మా అది కథలో ఉంది కదా అంటున్నారు నాకు సినిమాలు అవకాశాలు వస్తున్నాయి వీళ్ళతో ఎలా నడుచుకోవాలో తెలీదు ఏ ఎట్లా నడుచుకుంటే ఏ గొడవలు వస్తాయి అని ఒక టెన్షన్ పెద్ద పెద్ద వాళ్ళతో వచ్చి వచ్చింది ఎత్తుకోవడం పెద్ద హీరోతో వచ్చింది ఆయన మంచి హీరో అప్పటికి ఆయన రైటింగ్ ఓ రేంజ్ లో వెళ్తుంది సినిమా వెళ్ళేటప్పుడు డిజెట్ వెళ్ళిన తర్వాత ఆయన మంచి చాలా పెద్ద హీరో అయ్యారు అప్పటికి చెప్పారనమాట ఆయన బడ్డే స్ట్రగుల్ ఇదంతా వినున్న నేను ముందు ముందు రోజు ఆయన ఇంటర్వ్యూలు కొన్ని చూశాను అదంతా చూసి ఆ చాలా గొప్ప మంచి యాక్టర్ తో చేయబోతున్నాం మనం ఆ గుడ్ ఫీల్ తో వెళ్ళాను ఆ గుడ్ ఫీల్ లో రే ఒకటి రాసిపెట్టరు ఇప్పుడే ఈ రే ఈ రేనే అనుకునే నేను ఆ ఏంటి చిన్నమ్మా పతంగల రాజాక ఏం చేస్తున్నాడు అని అంటే ఆ బానే ఉన్నాడు రే నీకు సంబంధం అది రెండు సార్లు మూడు సార్లు వస్తాయి ఆ రేలు ఇన్ని రేలు ఎందుకు సార్ నేనంటే అని పర్లేదు ఆ సిద్ధు గారు సార్ సిద్ధు సార్ రాసినట్లు అంటే సిద్ధు తోనా ఆ రిహార్సల్ టైంలోనే అండి రిహార్సల్ జరిగేటప్పుడే అంటే నేను రే సారీ సార్ అని పర్లేదు పర్లేదు అమ్మా అంటే ఆయన తీసుకునే విధానం నాకు మర్చిపోలేని విధానం ఏంటంటే ఆయన సరౌండింగ్స్ ని చాలా హెల్దీగా మారుస్తున్నారు ఇప్పుడు ఒక ప్రతి దాని మీద అంటే ఎవడ ఎవడ స్మై ఫేస్లో స్మైల్ లేదనుకో వెంటనే స్మైల్ చేసేస్తాడు ఆయన ఆయన ఒక స్మైల్ బాంబు లా చేసేస్తాడు అనమాట ఏ డ్రెస్ అయితే ఈయన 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 డైలాగ్ వేయంగా నవ్వేస్తాడు ఆ ఏం లేసారంటే ఆయన హెల్దీగా చేసుకుంటాడు షూట్ ఆయన ఉన్న అట్మాస్ఫియర్ ని చాలా హెల్దీగా మార్చి కాసేపు నవ్వించేసి వాళ్ళ వీళ్ళ మీద వీళ్ళ మీద కౌంటర్లు వేసేసి నవ్వించేసి ఆ తర్వాత అది కూడా హెల్దీగా ఉంటాయి ఆ కౌంటర్లు మనసు నొచ్చే విధంగా ఎక్కడా మాట్లాడరు అంటే నేను భగవంత దేవాలని నేను ట్రావెల్ చేసిన ప్రజెంట్ ఈ సినిమాలన్నీ కూడా చాలా మంచి అనుభవాలు వస్తున్నాయి నాకు అంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలి విశ్వక్షణ గారు కాదు ఆయన కూడా బాగా చాలా బాగా మాట్లాడతారు ఆయన కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు బాగా అందరితో మాట్లాడతారు ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ జనరేషన్ హీరోలు అంతా అంటే కోఆక్టర్స్ పక్కన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరినీ కలుపుకొని మాట్లాడుతున్నారండి ఒకప్పుడు నేను లేను కాబట్టి నాకు తెలియదు ఒకప్పుడు మిగతా కోఆక్టర్స్ ఎలా ఉండేవాళ్ళు వాళ్ళతో బిడియం ఉండేది మాట్లాడడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఏమో కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్ హీరోలు అంతా క్యారెక్టర్ ఆర్టిస్టులతో చాలా బాగా మాట్లాడతారు ఎంకరేజ్ చేస్తారు మనం మనం ఏదైనా తప్పు చెప్పినా తప్పు చేసినా ఆహా అలా కాదమ్మా ఇంకొకసారి తీసుకుందామా ఇలా మాట్లాడతారు తప్పితే ఎక్కడా ఈమె వల్ల ఇబ్బంది జరుగుతుందనో లేకపోతే ఏమైనా సీన్ పాడైపోతుంది ఇలాంటి ఇంటి ఇంటెన్షన్తో ఎవరు లేరు సూపర్ అది నాకు అది మంచిగా అనిపించింది నాకు నెక్స్ట్ క్వశ్చన్ ఇది ఆల్రెడీ మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూ అడిగారు మీరు సమాధానం చెప్పారు నేను ఎక్స్టెండెడ్ గా మళ్ళీ అడుగుతున్నాను కమిటీ కుర్రాల సినిమా చాలా పెద్ద హిట్ అంటే ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా అటు తిరిగి చూసింది ఎవరి పదకొండు మంది ఎవరి ఆర్టిస్ట్ అని చెప్పేసి వచ్చేసి చాలా మంచి రోల్ ఎమోషనల్ రోల్ ఆ సినిమా సక్సెస్ తర్వాత చిరంజీవి గారు అందరినీ పిలిచారు అందరూ వెళ్ళి చిరంజీవి గారిని కలిసి ఆయన ఫోటో దిగి ఒక మంచి మెమరీ యాక్చువల్ గా రోజు మీరు కూడా వెళ్ళాలి నాకు ఎవరు నన్ను పిలవలేదండి నన్ను ఎవరు పిలవలేదు యాక్చువల్లీ మా మా ప్రసాద్ బెహరా ఏమన్నాడు చిరంజీవి సార్ దగ్గరికి పోతున్నారని నాకు ఎవరు చెప్పలేదు ఇట్లా నేను నన్ను పిలుచుంటే నేను చిరంజీవి సార్ దగ్గరికి ఎవరు పోకుండా ఉంటారండి మా మా ముందు వెలిగిన ఒక పెద్ద హీరో అతను తన ఇండస్ట్రీని ఓ రేంజ్ లో నిలబెట్టిన వ్యక్తి ఆయన అంటే నాకు చాలా అభిమానం మా గురువు గారు ఆయన దగ్గర పోకుండా ఎవరు ఉంటారు బట్ నాకు ఇదేమంటే ఈవెంట్ ఉంటది కదా సాంగ్ లాంచ్ ఈవెంట్లు ఆ ఈవెంట్లు ఆ ఈవెంట్ పిలిస్తే నాకు భయం అని చెప్పాను మా ప్రసాద్ అరే ఈవెంట్ గా రావాలంటే నాకు ఏదో సిగ్గుగా ఉంటాను రా అక్కడ రావచ్చు కదానే ఎన్నిసార్లు ఎప్పుడు ఇంట్లో ఎందుకుంటావు ఇట్లా ఈవెంట్ లో కనపడాలి కంటే పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఆ ఈవెంట్ లో నాకు ఏదో టెన్షన్ ఉంటుందిరా ఏం మాట్లాడాలి అర్థం కాదు నువ్వేం మాట్లాడబోయే చిక్కుచాలిని బట్ నేను పోలేదు ఒకసారి మాత్రం ఈ సినిమా అయిపోయిన తర్వాత నాగబాబు గారు ఈ అవార్డ్స్ లాగా ఇచ్చారన్నమాట సినిమా కమిటీ కుమారు సినిమా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాను గానీ ఈ వీళ్ళందరూ హీరోలు అంతా పోయి లాంచ్ ఈవెంట్స్ జరిగేటప్పుడు నేను పోలేదు అవార్డ్స్ అప్పుడు వెళ్ళాను మళ్ళీ చిరంజీవి గారిని అయ్యి ఎందుకు ఒక్కసారి మన నెల్లూరు యాసలో చిరంజీవి గారిని కలవాలని ఒక్కసారి చెప్తారు అయ్యా తప్పకుండా మిమ్మల్ని ఓపాలి ఒక్కసారి ఒక్కసారి వచ్చి ఒక్క ఫోటో తీసుకుంటారు సార్ ఉంటుందండి అంటే మీకు ఒక విషయం విషయం చెప్పాలి చిరంజీవి గారి చిరంజీవి సార్ది డాడీ అనే ఒక సినిమా వచ్చింది అవును అప్పటికి నేను చాలా చిన్న పిల్లని మా నాన్నమ్మ గారిని తీసుకొని మా నాన్నగారు చనిపోయి ఉన్నారు మా నాన్నగారు చనిపోయి ఉన్నారు డాడీ అని ఒక సినిమా వచ్చింది మేము తాళ్ళపూడి నుంచి ముత్తుకూరులో సినిమా థియేటర్స్ ఆడేవి వాణి వాణి హాల్ ఇలా థియేటర్స్ ఉండేవి ఆ థియేటర్కి సినిమా ఈ సినిమా ముత్తు తాళ్ళపూడి నుంచి ముత్తుకూరు వరకు నడిచెళ్ళావండి మేము నడిచెళ్లి అంటే ఇంటి దగ్గర ఈ డబ్బులు ఖర్చు పెట్టేస్తే థియేటర్కు ఉండమని చెప్పి మా నాన్నమ్మ గారు తీసుకెళ్లారు మా నాన్నమ్మ తీసుకెళ్తే బిలో మధ్య తరగతి அப்படிக்குரஞ்சீவ சேவர் அண்டே ரேஞ்ச் அபிமான காது இப்ப நடுச்சு மாநாடு சின்ன பிள்ளை எக் கொட்டி நடுச்சுக்கெல்லாம் யிஎேட்டர் கெழி வாணி யேட்டர்ல சார் ட்ரெஞ்ச்லுட்டாய் அன்னாட்ட நே கிந்த நேர டிக்கெட் சேர்ம டே ంత అభిమానం ఉంది కాబట్టి సార్ నేల టికెట్లు కూర్చొని మా నాన్న సిచువేషన్ కదా ఆ డాడీ ఈ సినిమా చేసిన తర్వాత నేను ఏడుపు మా నాన్న గుర్తుకొచ్చి ఏడిచి ఏడిచి మా నాన్న ఒళ్ళు పడుకొని మళ్ళీ ఇక ఈ సినిమా అయిపోయిన తర్వాత అంటే చిరంజీవి సార్ని చిరంజీవి నాకు ఉన్న ఆశ ఏంటంటే సౌందర్య గారిని కలవాలనుకున్నా నేను రాక్తరికి భగవంతుడి దగ్గర అది అవ్వలేదు నేను రాక్త మేడం కాలం చేశారు నాకు అది అదొక అసంతృప్తి అలా ఉండిపోయింది ఇండస్ట్రీకి వచ్చాను సౌందర్య గారితో ఫోటోది ఫస్ట్ లో అనుకునేది అంటే ఇండస్ట్రీకి రాకముందు అసలు సౌందర్య గారిని చూస్తానా సౌందర్య గారు అంటే చాలా ఇష్టం సౌందర్య గారిని చూస్తానా సౌందర్య గారిని కలుస్తానా నేను ఈవెంట్లు చేసుకునే అట్లా అవుట్ అనుకున్నాను ఇండస్ట్రీ దాకా వచ్చిన తర్వాత అప్పటికే ఆవిడ అనిపారు అరే నేను ఆ తర్వాత ఒక హీరోయిన్ కూడా ఇష్టపడలేదు అనమాట అంటే నాకు ఒక రకమైన భయం వేసింది ఓయ్ మనం కాళ్ళు అభిమానించే వాళ్ళు చచ్చిపోతే అది ఇంత బాధ ఉంటుందా అనేసి తర్వాత నేను ఎవరిని అభిమానించలేదండి హీరోల్ని ఎవరిని అభిమానించినా కానీ వాళ్ళని కలుద్దాం చిరంజీవి సార్ని కలుద్దాము ఒక ఫోటో తీ నాకు రామ్ చరణ్ గారు అన్న అల్లు అర్జున్ గారు అన్న నా ఫేవరెట్ హీరో ప్రజెంట్ ఉన్న జనరేషన్ అయితే రామ్ చరణ్ గారు మహేష్ సార్ అంటే పిచ్చి మహేష్ గారు రామ్ చరణ్ గారు అల్లు అర్జున్ గారు బాగా ఇష్టం అన్నమాట ఇంక చిరంజీవి గారు అంటే మా మగురుగారు మా గురువు గారు అంటారు నేను సార్ అంటే చాలా ఇప్పుడు ఏ ప్రాజెక్ట్స్ ప్రజెంట్ వచ్చేసి నవీన్ పులిశిట్టి గారి ఒక సినిమా చేశానండి రీసెంట్ గా చేశాను మిత్రమండలి అయిపోయిన తర్వాత కమిటీ కుర్రాళ్ళు మిత్రమండలి లైలా మూవీ వరుసగా ఒక రెండు వేల ఇరవై నాలుగులోనే ఆ ఒకే సంవత్సరంలో ఆరు సినిమాలు చేశానండి ఆరు సినిమాలు చేశాను ఒకటి రెండు రోజులు ఒకటి రెండు రోజులు అయితే ఆరు సినిమాలు చేశాను ఇయర్ లో అయితే చాలా తక్కువ రెండు వేల ఇరవై ఐదులో లో కానీ ఇయర్ ఎండింగ్ వస్తున్న తర్వాత ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి నిన్న కూడా ఒక సినిమా ఆఫర్ వచ్చింది రీసెంట్ గా ఐశ్వర్య రాజేష్ గారు వస్తున్నారు కదా ఆవిడ సినిమా ఒకటి స్టార్ట్ అవుతుంది నిన్న వచ్చిన కాలది దాంట్లో పదిహే పన్నెండు రోజులు అడుగున్నారండి నెక్స్ట్ మంత్ డేట్లు కూడా చెప్పున్నారు అది అదొకటి ఉంది ఆ తర్వాత ఒడిశాలో ఒక మూవీ ఒడిశాలో షూటింగ్ అంట అది ఐదు రోజులు అది చెప్పున్నారు దానికి క్లాష్ అయితే అదన్న ఒప్పుకుంటా ఇదన్నా ఒప్పుకుంటా ఇంకా డేట్ డేట్ మంత్ నెక్స్ట్ మంత్ షూటింగ్ సీరియల్స్ ప్రజెంట్ అయితే ఏం చేయట్లేదండి సీరియల్స్ ఎందుకు చేయట్లేదంటే ఒకసారి నేను పొరపాటుగా రెండు సీరియల్స్ ఒకేసారి ఒప్పేసుకున్నాను ఆ రెండు సీరియల్ డేట్లు ఉన్నప్పుడే సినిమా చెప్పేవాళ్ళు అనమాట ఒక సీరియల్ నడుస్తోంది ఏముండో శ్రీమతి గారు అనేసి జమనీలో ఒక సీరియల్ నడిచేది అది ప్రభాకర్ అన్నాడు ప్రొడక్షన్ ప్రభాకర్ అన్న చాలా అమ్మ చెల్లి అని చెప్పి చాలా అభిమానిస్తారండి పిలిచి మరీ నాకు ఆ స్టార్ మాలో ఒక సీరియల్ నడిచేదండి ఏం సీరియల్ అబ్బాయి పేరు గుర్తురావట్లేదు ఆయన ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను నేను మా సుబ్బు గారికి ఫోన్ చేసి అన్న మా సుబ్బు గారికి ఫోన్ చేసి సుబ్బు సుబ్రమణ్యం అన్న నాకు నీరసమ్మ కావాలి ఒక సీరియల్ మేము ఎదుర భార్య భర్తలుగా చేయబోతున్నాం ఫస్ట్ హాఫ్ లో మాత్రం ఒక ఒక వైఫ్ ఉంటుంది నేను తమ్ముడు క్యారెక్టర్ చేయబోతున్నాం డ్యూయల్ రోల్ అన్నా నాకు తను కావాలి అంటే అన్నది ఖచ్చితంగా మా ఆయనకి ఫోన్ చేసి తర్వాత నాకు ఫోన్ చేశారు చాలా మనం చేస్తున్నారా నాతో అంటే అనయ్య థ్యాంక్ యూ అన్న చేస్తానని చెప్పా ఎప్పుడు జీ తెలుగు కామెడీ క్లబ్ తర్వాత ఆ సీరియల్ తోనే మాట్లాడ్డం గుర్తు గుర్తు పెట్టుకొని నా ఫోన్ నెంబర్ కనుక్కొని సీను అన్నకి చేసి మళ్ళీ నాకు చేయకుండా సుబ్బు గారికి చేసి తర్వాత నాకు చేశారు చాలా మన ఇద్దరం చేస్తున్నారా అంటే అనయ్య థ్యాంక్ యూ సో మచ్ గుర్తు పెట్టుకుని అంటే జీ తెలుగు తర్వాత తర్వాత ఈ రోజున నాకు గుర్తుకొచ్చారు నా మైండ్ లోకి వచ్చారు ఆ రెబల క్యారెక్టర్ ఒకటి ఉంది నన్ను నన్ను దబాయిస్తూ మమ్మల్ని కమాండ్ చేసే క్యారెక్టర్ ఒకటి నువ్వు చేయాలని అన్నారు సరే సరే అని చెప్పి నేను చేసి అది ప్రేరణ బిగ్ బాస్ ప్రేరణకి అమ్మ క్యారెక్టర్ చేశాను ప్రసాద్ బెహ్రా మీకు ఇంత క్లోజ్ కదా తన పైన ఆ లైంగిక ఆరోపణల కేసు రావడం అరెస్ట్ అవడం ఆ పీరియడ్ లో మీకు ఎలా అనిపించింది అండి అంటే ఆమె నాకు తెలిసిన అమ్మాయి ఈ అబ్బాయి నాకు తెలిసానమ్మాయి ఆమెతో నేను మాట్లాడాను మాట్లాడి అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను ఇప్పుడు మీడియా ముందు కూడా మాట్లాడకూడదు బట్ నేను వాళ్ళిద్దరు నాకు తెలుసు ఇద్దరు నాకు తెలుసు నేను ఆమెతో మాట్లాడాను అనమాట కాదురా ఎప్పుడు ఆ రోజు నేను షూట్కి వాళ్ళిద్దరు గొడవ జరిగిన రోజు నా నా పోర్షన్ అయిపోయింది అక్కడతోటి ఆ సిరీస్లో ఉన్నాను ఆ సిరీస్ ఆ ముందు సిరీస్లోనే తర్వాత ఆ నేను ఉన్నాను నాది అయిపోయింది నేను వచ్చేసాను ముందు తర్వాత వాళ్ళు చెప్పాడు ప్రసాద్ బెహ్రాకి తనకి హీరోయిన్కి గొడవ జరిగింది ఆమె కేసు పెట్టింది అదేంట్రా కేసు పెట్టడం నేను వెంటనే ఆమెకి మెసేజ్ చేసి కాల్ చేస్తే అత్తల మెసేజ్ చేశాను అది కాదురా ఏం జరిగింది మీ నువ్వు కేసు పెట్టడం ఏంటంటే నీకు సంబంధం లేని విషయం అక్కడ ఇదేనని నీకు సంబంధం లేని విషయం అని మనకు ఏం జరుగుతుందో పడేదాన్ని నాకే తెలుస్తుంది అని అంట మోడీ ఎడు ఉంటే కదా నాకు ఒకటే వాడు షార్ట్ టెంపర్ తెప్పితే షార్ట్ టెంపర్ అది ఒక్కటే తప్పితే ఇమ్మీడియట్గా కోప్పడతాడు ఇమ్మీడియట్గా మళ్ళీ తగ్గి మాట్లాడతాడు ఎవరినైతే కొప్పడతాడు మళ్ళీ వాడికి క్షమాపణ చెప్తాడు ఎవరినై వాడి స్ట్రగుల్లో ఉన్నప్పుడు వాడి స్కిట్లో రాసేటప్పుడు ఎవరన్నా వచ్చి మాట్లాడుతుండే జరగరా రాస్తుంటే ఏంటరే మీ గొడవ అంటాడు వెంటనే రే రాస్తున్నారా ప్లీజ్ ఇంట్లో అంటే ఇప్పుడు ఆ గొడవ అది తప్పితే నేను వాడి దగ్గర చూసిన నెగిటివ్ పాయింట్ ఏం లేదండి మీరు మాట్లాడారా తను స్టేషన్కి వెళ్ళిన సమయంలో లేకపోతే వచ్చిన సమయంలో నేను నేను నాకు ఏం ఏం ఇరుక్కుంది ఈ కేసు నేను ఏం మాట్లాడాలా నాకు ఏం మా ఏం మాట్లాడాలో అర్థం కాల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నేను నేను పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల అప్పటికీ రెండు ఛానల్స్ టీవీ ఛానల్స్ సాక్షి అండ్ టీవీ నైన్ దగ్గర నుంచి నాకు రెండు టీవీ ఛానల్స్ దగ్గర నుంచి కాల్ వచ్చింది ప్రసాద్ బెహరా గారు పలానా లైంగిక కేసులో ఉన్నారు మీరు వచ్చేమన్నా మాట్లాడతారంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు నేను వాళ్ళ కుటుంబ సభ్యురా కో యాక్టర్ని కాకపోతే వాళ్ళతో రేపాల్సి నాకు షూటింగ్ వరకే ఉంది అంతవరకు వచ్చి నేను వాళ్ళ నేను అక్కడ ఛానల్లో కూర్చొని మాట్లాడడం అనేది ధర్మమే కాదు వాళ్ళ కుటుంబ సభ్యురాలనే కాదు అట్లనే వాళ్ళతో ట్వంటీ ఫోర్ అవర్స్ రావాలో ఉన్నానా అంటే లేదు బెస్ట్ ఫ్రెండ్స్ నేను కదా నేను ఒక యాక్టర్ని నేను వచ్చి వాళ్ళ జీవితాల గురించి ఏం మాట్లాడడం ధర్మం ఉండేది అందులో నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఇలాంటి వాటి విషయాలు నేనేం మాట్లాడతాను నన్ను నేను నేను మాట్లాడలే పోలీస్ స్టేషన్ దాకా పోలే ఆ తర్వాత ప్రసాద్ బెహ్రాతో నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం నాకు నువ్వు పుయ్యి అమ్మాయిని వేధించావా అని అడగలేము ఏం నా తమ్ముడు అండి వాడు నా తమ్ముడు నేను ఏం పాయింట్ రేసి మాట్లాడాలో నాకు ఒక రకమైన ముఖం ఆటం అయిపోయింది వాడు మొహంలో చూసి ఆ తర్వాత సిరీస్ స్టార్ట్ చేశాము వచ్చిన వెంటనే సిరీస్ స్టార్ట్ చేశాడు మనశాంతిగా నీ వెళ్ళా నీ వెళ్ళినప్పుడు చాలా కూల్గా నార్మల్గా ఉంది తన ప్రవర్తన నేను కూర్చొని నాకేం మాట్లాడాలో తెలియలేదురా అంటే పర్లేదు నిర్జా కాదు ఫైనల్ క్వశ్చన్ మన నెల్లూరు అంటే ఫుడ్కి చాలా ఫేమస్ అవును మన నెల్లూరు ఫుడ్ మీకు బాగా నచ్చే ఫుడ్ ఏంటి నెల్లూరు ఫుడ్ అండి నాకు అన్ని నచ్చుతాయండి పచ్చళ్ళు చాలా బాగా ఇష్టం గోంగూర పచ్చళ్ళు టమాటో నెల్లూరులో దొరికినటువంటి కూరలు నెల్లూరులో దొరికినటువంటి ఫుడ్ బయట ఎక్కడ దొరకదండి నాకు నెల్లూరు కారం దోశలు చాలా ఇష్టం నెల్లూరు కారం దోశలు నెల్లూరు గోంగూర పచ్చళ్ళు టమాటా పచ్చళ్ళు ఇవి బాగుంటాయి నెల్లూరు ఊరగాయలు బాగా పెడతారండి అది చాలా ఇష్టం ఏంటది నెల్లూరు చేపలు పులుసు అంటున్నారా నేను తినను కదండి అంటే మ్యారేజ్ ముందు తిన్నాను అది వేరే కాస్ట్ లో ఉన్నా కదా ఆఫ్టర్ మ్యారేజ్ నాకు తినడాని కావలేదో తెలియదు ఓకే ఓకే థాంక్యూ అండి ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు మీరు ఇప్పుడు ఇప్పుడు కూడా డబింగ్ కెలే అలాంటి బిజీ సమయంలో కూడా నా కోసం మా ఐడ్రీమ్ కోసం సమయం కేటాయించి ఇంటర్వ్యూకి వచ్చినందుకు నిజంగా చాలా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

వస్తే నీకు వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొద్ది పడేస్తా ఇది చూడలేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా అందులో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పగా as of now we are comfortable this and i రష్మిక గారిది ఇది ఓకే ఊరంట కదా నాకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేతరా నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు gpsfc వాళ్ళకి ఆర్గనల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger